Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే Doctor N T R University twenty twenty five BSc Nursing సంబంధించి చాలామందికి V O one approved and V O two approved and V O two re-upload అనేసి అయితే వస్తుంది. సో దీని మధ్య తేడా ఏంటి అండ్ ఈ వివో టూ రీఅప్లోడ్ వస్తే ఏం చేయాలి, దానికి సంబంధించి వీడియోలో అయితే పూర్తిగా క్లియర్గా మనమైతే డిస్కస్ అనేది చేసుకుందాం. Verification Process అన్నది ఈ వీడియోలో అయితే మనమైతే డిస్కస్ అనేది చేసుకుందాం. కాబట్టి ఒక లైక్ అనేది చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా. సో మీరు అప్లికేషన్ స్టేటస్ దగ్గర చూసినట్లయితే వివో టూ అప్రూవ్డ్ అనేసి ఉంది అండ్ వివో వన్ అప్రూవ్డ్ అని కూడా ఉందన్నమాట. సో ఇలా వస్తే మీరైతే సేఫ్ అనమాట. సో అప్రూవ్డ్ అనేసి వచ్చిందంటే మీకు అంటే నార్మల్గా అప్రూవ్డ్ అన్నది మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసేది ఒక టూ స్టేజెస్ అయితే ఉంటాయి అన్నమాట. సో వివో వన్ అప్రూవ్డ్ అంటే మీ యొక్క స్టే మీ యొక్క అప్లికేషన్ అన్నది ఫస్ట్ స్టేజ్కే మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందనేసి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీకు నార్మల్ డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి కదా, inter marks memo and tenth marks memo and S S C marks memo ఇవన్నీ ఉంటాయి కదా. సో స్టడీ సర్టిఫికేట్తో పాటు ప్రతి ఒక్కటి వాళ్ళైతే చెక్ చేస్తారనమాట. ఏమైనా మీకు అంటే ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయంటే సో రీఅప్లోడ్ అనేసి వివో టూ రీఅప్లోడ్ అనేసి వస్తుంది. Then VO two రీఅప్లోడ్లో ఏంటంటే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నది అక్కడ రీఅప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో రీఅప్లోడ్ చేసి చేయడానికి మీరు అక్కడ క్లిక్ చేసి మీకు నార్మల్గా మ్యాక్సిమం మీకు మెసేజ్ అన్న వస్తుంది, మెయిల్ అన్న వస్తుంది, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో అక్కడైతే మీరు రీఅప్లోడ్ చేయాల్సి ఉంటుంది. రీఅప్లోడ్ చేశాక then తర్వాత మీకు వివో టూ అప్రూవ్డ్ అనేసి వచ్చింది అనుకోండి, మీకైతే అప్రూవ్డ్ అయినట్లయితే అక్కడైతే అర్థం అనమాట. సో అలాగైతే ఉంటుంది అనమాట. సో మీ డాక్యుమెంట్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఎవరైతే క్లియర్గా పెట్టలేదో మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది వాళ్ళకు మాత్రమే ఇలాంటి మిస్టేక్స్ అండ్ ఇలాంటి ఎర్రర్స్ అయితే వస్తున్నాయి. సో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరైతే దాన్ని అయితే రీఅప్లోడ్ అనేది చేయండి. అండ్ ఇప్పుడు ఇంకోసారి మీరు రీఅప్లోడ్ చేసేటప్పుడు కూడా క్లియర్గా అక్కడ ఉందా లేదా అండ్ పీడిఎఫ్లో కూడా మీకు క్లియర్గా కనిపిస్తుందా లేదా, విజిబుల్గా ఉందా లేదా అన్నది అయితే క్రాస్ చెక్ చేసుకుని మీరైతే రీఅప్లోడ్ అనేది చేయండి. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P S W and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి. సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్ లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్ గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
So V O one approved and V O two approved and V O two రీఅప్లోడ్కి సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట. మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ఇలాగైతే చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదనమాట. ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాను. సో వెబ్ ఆప్షన్కి సంబంధించి so V O two approved and V O one approved అయితే మీకు అయితే వస్తేనే మీకు అయితే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో మీరైతే అది వచ్చిందా రాలేదో చూడండి. లేదు అంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దానికి సంబంధించి మీకు ఎలా రీఅప్లోడ్ చేయాలన్నది ఒక వీడియో చేయమంటే చేస్తాను. సో నార్మల్గా మెసేజ్ అన్న వస్తుంది, ఇలాగైతే వస్తుంది అనమాట. ఈ వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.